పట్టుకుని ఆయన అమెరికా మనిషిరా, ఇంగ్లీష్ పాటలే పాడతారు.
ఏ పాట పాడాలి? ఏ నేను పనిలోనే క్లాస్, కానీ మాటల్లో ఓ రమాస్.
ఏంది బాబు? అనుకున్నా ఫస్ట్ రౌండే ఫట్టను కొట్టావు చూడు, అప్పుడే అనుకున్నా మా గుడిసెలో కలిసిపోతావని. సరే, నువ్వు లోకల్ గయ్యని ప్రూవ్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను కొన్ని మాటలు వెళ్తాను. మనూరు లోకల్ భాషలో నువ్వు మార్చి చెప్పాలా? ఆ ఖాళీ చెట్టు ఎందుకు ఇంకా నోట్లో? కింద పడేయి, కింద పడేయమంటున్నానుగా. అడగనా? అడుగుతాను చూడు.
అడుగు.
Let's rock.
దుమ్ము దులిపే
నోండబా బిగ్ షాట్.
ఇప్పుడు
బలిసినోడు.
అబ్బో చెప్పేసాడే.
ఈ లోకాన్ని ఏలాలి సోదరా.
ప్రపంచం మొత్తాన్ని దోసి పారేయాలి మామా.
భలే భలే, Super super, fantastic fantastic.
సూపర్.
ఈ రోజు నుంచి నేనే నీ ఫ్రెండ్.
మరి ఇంకెందుకబ్బా, ఓ పాట ఎత్తుకుంటే సరి.
అరవమాకండి, అరవమాకండి, నేను చెప్పేది ఒకసారి వినండి. పదవి ప్రమాణానికి స్టే అడిగాడు. నా నియోజకవర్గంలోనే 3000 మంది కేసు పెట్టారు.
ఊరికూరు కేసులు పెడుతున్నారండి.
పదవి ప్రమాణం ధరనేయకుండా స్టే అడిగాడు.
10ంటికి కేసు చర్చకు వస్తుంది. ఈ లోపే మనం ఏదైనా చెయ్యాలా?
రగిలిపోతున్నారన్న కార్యకర్తల కేసు పెట్టినోడు కోసేయాలా?
కేసు కోర్టుకు రాకుండా గొడవలు చేద్దాం, ఏమంటారు?
ఊరుకోండి, ఏయ్ అరవకండి, అరవద్దంటుంటే ఊరుకుంటారా లేదా? చెప్పు పాపా.
ఏమిటి నాన్న, అర్జెంట్ మీటింగా?
అవును పాపా, ప్రమాణ స్వీకారం జరగకూడదని కేసు పెట్టారు. అది ఉదయం 10 గంటలకి కోర్టుకు వస్తుంది.
ఏ నిర్ణయం తీసుకున్నారు?
కేసు కోర్టుకు రాకుండా గొడవలు చేయమంటున్నారు మనవాళ్ళు. అతనికి ఓటు దక్కిన విధంగా అందరికీ దక్కితే పెద్ద సమస్య అవుతుందమ్మా.
గొడవలు అవి వద్దు నాన్న.
ఏం పాపా?
గొడవల వల్ల ఎలాంటి యూస్ ఉండదు. నేను అప్పుడే చెప్పాను కదా అతనితో గొడవ పెట్టుకోవద్దని. కేసు ఎన్ని గంటలకి?
ఉదయం 10 గంటలకమ్మా.
8 కల్లా మీరు పదవీ ప్రమాణం చేయాలి.
పాపా
10ంటికి కేసు, 8ంటికి పదవీ ప్రమాణం. ముందు పవర్ మన చేతికి రావాలి. పదవిలోకి వచ్చి మీరు హైకోర్టు జడ్జెస్తో ఎమర్జెన్సీ మీటింగ్ అని జడ్జెస్ అంతని పిలిపించండి. కేసు ఒక్క రోజుకి వాయిదా వేస్తారు. హైకోర్టు బిల్డింగ్ వీక్గా ఉందని హోమ్ సెక్రటరీని చెప్పమనండి. ఒక వారం వరకు మరమ్మతు పనులని చెప్పండి. ఆ వారం చాలు మనకి. కేసు పెట్టిన అందరినీ విత్డ్రా చేయమందాం.
అలాగే అమ్మా,
గవర్నర్కి ఫోన్ చేయండి. రేపు ఉదయం 8ంటికి మీ పదవీ ప్రమాణం.
సరే అమ్మా.
3 లక్షల కన్నా పైచిలుకు ప్రజలు తమ ఓట్లను తిరిగి వేసేందుకు అనుమతించాలని పెట్టిన కేసు హైకోర్టులో ఈరోజు ఉదయం 10 గంటలకు హీరింగ్కొచ్చే సమయంలో అంతకు ముందుగానే ఉదయం 8 గంటలకే శ్రీ పుణ్యమూర్తి ఆధ్వర్యంలోని మంత్రివర్గం గవర్నర్ నివాసంలో పదవీ ప్రమాణం చేయబోతున్నట్లు సమాచారం అందింది.
హలో సుందర్, నేను బార్ కౌన్సిల్కి రీచ్ అవబోతున్నాను. 10 o'clock చేంబర్కి వచ్చేయండి.
10 o'clock కాదు సార్, మన కేసుని 8 o'clock prepone చేశాను.
8 o'clock? Is it possible?
Sir, మొన్న ఈ మధ్య కర్ణాటకలో ఎలక్షన్స్ అయ్యాక పదవి ప్రమాణం చేయడానికి ముందు రోజే తెల్లవారుజామున 2 గంటలకి వర్డిక్ట్ ద్వారా పదవి ప్రమాణం జరగకుండా చేశారు కదా, ఆ కేసుని కోర్టు చేసి అడ్వాన్స్ హియరింగ్ పెట్టి ప్రీపోన్ చేశాను.
That's fantastic. I will be there in 10 minutes.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
ఇలా రావయ్యా.
సార్,
వాళ్ళ కేసు హీరింగ్ 10ంటికి అన్నారు, ముందు ఎలా మొదలెట్టారయ్యా?
ఏదో అడ్వాన్స్ హియరింగ్ పెట్టి.
అడ్వాన్స్ హీరింగ్ వెళ్ళి చూడాలి కదా.
చూస్తాం సార్.
చూసిరా.
సరే సార్.
మీ వల్ల ఏరియాకి 1000-2000 మంది మళ్ళీ ఓటు అడగడానికి వస్తున్నారు.
మళ్ళీ ఓటు అడగట్లేదు my lord, వాళ్ళు అసలు ఓటే వేయలేదు.
చెప్పింది చెప్పటమే కదా.
చట్టవిరుద్ధంగా జరిగిన ఈ ఎలక్షన్ని రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు జరిపించాలి.
రీ ఎలక్షన్ అంటే మాటలు కాదు, ఎంత పని ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు?
1000 రూపాయలు దొంగతనం చేసిన వాడిని పట్టుకోవడానికి పోలీసులు 10,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. 9,000 మిగులుతాయని వాడిని వదిలేస్తే ఆ దొంగ జీవితాంతం దొంగతనం చేస్తూనే ఉంటాడు my lord. ఇది ఖర్చు చూసే సమయం కాదు, ప్రజల్ని కాపాడాల్సిన సమయం.
ఎలక్షన్ కమిషన్ గారు ఏమంటారు?
వీరి ఓటెవరో దొంగ ఓటు వేశారని మళ్లీ వీరికి ఓటు హక్కునిచ్చాం. ఇప్పుడు మా ఓట్లు కూడా దొంగ ఓట్లు వేశారంటూ ప్రజలు వస్తున్నారు. వీరికి మాత్రం ఓటు హక్కునిచ్చి వాళ్ళకివ్వడం కుదరదని చెప్పలేం.
ఏరియాకి ఇంచుమించు 1000 నుంచి 2000 వరకు కేసులు ఫైల్ చేశారు. చాలా ఏరియాలో 800, 1500 ఓట్ల వ్యత్యాసంతోనే గెలుపొందారు. ఇప్పుడు అదంతా మారే అవకాశం ఉంది.
అది మాత్రమే కాదు my lord, వీళ్ల పేర్లతో వేయబడ్డ దొంగ ఓట్లు ఆల్రెడీ కౌంటింగ్లో చేర్చబడ్డాయి. అవి ఇప్పుడు ఎలా తీయబడతాయి? మైనస్ ఎలా చేయబడతాయి?
పోయినసారి మన రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్స్లో గెలిచిన వారికి ఓడిన వారికి మధ్య తేడా 2,60,000 ఓట్లే my lord. కానీ ఈసారి కేసులు పెట్టిన వాళ్ళు 3,45,000 మంది.
మీరు పదవీ ప్రమాణం జరగకుండా స్టే కోరుతున్నారు. అక్కడ గవర్నర్ భవనంలో కోలాహలంగా ఉంది.
అందుకే కదా my lord మేము తొందరపడుతోంది.
आप सबको मिलकर मुझे बहुत खुशी हो रही। जैसे कि आप जानते हैं हमारे चीफ मिनिस्टर कितने लायक हैं।
ఇలా చేయడానికి ఎన్నికల కమిషన్కి పవర్ ఉందా?
1975లో నాటి భారత ప్రధానిగా ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి గెలిచారు. ఆ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని అలహాబాద్ హైకోర్టు సంకోచించకుండా వారి ఎంపీ పదవిని డిస్మిస్ చేసింది.
ప్రజాస్వామ్యం ఇంకా చావలేదన్న నమ్మకం 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఎన్నికల వల్ల, అప్పుడప్పుడు వెలువడే న్యాయమైన తీర్పుల వల్లే కొంచెమైనా మిగులుంది. ఇటువంటి నీచమైన వాళ్ళ వల్ల దేశంలో ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకి నమ్మకం పోకూడదు my lord.
And now Chief Minister oath ceremony. जैसे कि आप जानते हो, हमारे चीफ मिनिस्टर कितने लायक हैं, कितना अच्छा कर रहे हैं।
నువ్వు గవర్నర్ గారి పిఏవేగా?
और साथ में
అవును సార్.
ఫోన్ ఎక్కడి నుంచి?
बार होने वाले चीफ मिनिस्टर की अनाउंसमेंट,
కోర్టు నుంచి సార్.
ఆయన ఢిల్లీ మనిషి, నువ్వు ఈ ఊరు వాడివి.
यानी कि
ఫోన్ ఆఫ్ చేసి ఉంచు.
ఎం పుణ్యమూర్తి అను నేను
ఎం పుణ్యమూర్తి అను నేను
నేటి మొదలు
నేటి మొదలు
ఈ రాష్ట్రానికి
ఈ రాష్ట్రానికి
Excuse me. Yes. Yes.
Sir, CM waiting.
Just a minute.
Sir, మా నాయకుడు వెయిట్ చేస్తున్నారు. వర్జం రాబోతోంది.
Will you please go and wait? Tell me. Okay. Mr. Punyamurthy, High Court and Election Commission just made an announcement that assembly elections held on 22nd February 2018 has been cancelled. The next election will be conducted within next 15 days. And in this situation, I am so sorry, I have to cancel this ceremony midway. Thank you all.
మన విజయం వాయిదా వేయబడింది. తరువాత ఏం చేయాలన్నది పార్టీ కార్యాలయంలో ఆలోచిద్దాం మనం. మీరందరూ ప్రశాంతంగా ఇక్కడి నుంచి బయలుదేరండి. ధన్యవాదాలు.